మార్గశిరమాస శుద్ధ నవమి సోమవారం ప్రదోష కాలమందు ఎన్టీపీసీ శ్రీ హరిహర దేవాలయ ప్రాంగణంలోని శ్రీ అయ్యప్ప స్వామివారికి శివాలయ ప్రధాన పూజారి బ్రహ్మశ్రీ రాంపల్లి వామన శర్మ గారు శాస్త్రోక్తంగా ఆభరణాలతో దేవాలయాల గిరి ప్రదక్షిణ చేపించి అనంతరం అయ్యప్ప స్వామివారికి అలంకరణ చేశారు. వెంకటేశ్వర స్వామివారి దేవాలయ అర్చకులు శ్రీమన్ వానమామలై రామాచార్యులు గారు, గాయత్రీమాత ఆలయ అర్చకులు శ్రీ రాజా నరేంద్ర శర్మ గారు ఘనంగా స్వాగతం పలికి హారతులు ఇచ్చారు. ఇక్కడ అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యుడు జనగామ తిరుపతి, పోలినేని సంపత్రావు, టీవీఆర్ చంద్ర గురుస్వామి, శేషుకుమారు గురుస్వామి, వేణుగోపాల్ స్వామి, భరత్ స్వామి, రమాకాంత్ స్వామి, శ్రీనివాస్ స్వామి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యప్పో స్వామి శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం దేవం శరణం దేవం శరణం శక్తం శరణం స్వామి శరణం స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే. కొంచెం
స్వామి ముందుకు పడతాడు, ఫోటోలు పడతాడు.
స్వామియే
అయ్యప్ప.
बोल जगन्नाथ महाराज की बोल बलभद्र भगवान की बोल सुभद्रा माता की
జై. జై. జై.
జై జగన్నాథ్ కి జై జగన్నాథ్ కి.
జై.
భగవాన్ శరణం భగవాన్ శరణం దేవం శరణం స్వామియే.
భగవతి శరణం.
గాయత్రి మాతాకి గాయత్రి మాతాకి.
భగవతి శరణం, దేవి శరణం, అయ్యప్పో భగవతి శరణం,
దేవన్ శరణం. స్వామియే అయ్యప్ప. భగవాన్ శరణం. స్వామి స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి శరణం, శక్తి శరణం, శక్తి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి శరణం, శక్తి శరణం, శక్తి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్పో స్వామియే అయ్యప్పో.
స్వామి శరణం. స్వామి శరణం. భగవాన్ శరణం. భగవాన్ శరణం. దేవన్ శరణం. దేవన్ శరణం. శక్తన్ శరణం. శక్తన్ శరణం. స్వామి శరణం. స్వామియే అయ్యప్పో. స్వామియే అయ్యప్పో. స్వామి శరణం. స్వామి శరణం. భగవాన్ శరణం. భగవాన్ శరణం. దేవన్ శరణం. దేవన్ శరణం. శక్తన్ శరణం. శక్తన్ శరణం. స్వామి శరణం. స్వామియే అయ్యప్పో. స్వామియే.
మెల్ల కొంచెం కింది.
స్వామియే అయ్యప్పో.
అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి శరణం, శక్తి శరణం, శక్తి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవతి శరణం, శక్తి శరణం, శక్తి శరణం, అయ్యప్పో అయ్య
స్వామి శరణం. భగవాన్ శరణం. భగవాన్ శరణం. దేవన్ శరణం. దేవన్ శరణం. శక్తన్ శరణం. శక్తన్ శరణం. స్వామి శరణం. స్వామియే అయ్యప్పో. స్వామియే అయ్యప్పో. స్వామి శరణం. స్వామి శరణం. స్వామి శరణం. భగవాన్ శరణం. భగవాన్ శరణం. భగవాన్ శరణం. శక్తన్ శరణం. శక్తన్ శరణం. స్వామియే అయ్యప్పో. స్వామి శరణం.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి శరణం, శక్తి శరణం, శక్తి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్పో.
స్వామి శరణం. భగవాన్ శరణం. భగవాన్ శరణం. దేవన్ శరణం. దేవన్ శరణం. శక్తన్ శరణం. శక్తన్ శరణం. స్వామి శరణం. స్వామి శరణం. స్వామియే అయ్యప్పో. స్వామియే అయ్యప్పో. స్వామి శరణం. స్వామియే.
స్వామి
స్వామియే
స్వామి
స్వామియే అయ్యప్ప శరణం.
స్వామి శరణం. స్వామియే అయ్యప్పో
అయ్యప్పో స్వామి.
స్వామి శరణం.
అయ్యప్ప.
మన ఎన్టీపీసీ హరిహర దేవాలయంలో అయ్యప్ప స్వామి టెంపుల్లో ఆభరణాలు అంటే మండల పూజ ఏ రోజైతే ప్రారంభం అవుతుందో కార్తీక మాసంలో పౌర్ణమి ముందు రోజు నాడు గణపతి హోమం తానే స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నాడు మన అయ్యప్ప స్వామికి పెంచుకున్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు సంవత్సరానికి ఒక రోజు నాడు జ్యోతి రూపకంగా ఈ ప్రపంచానికి నేను దర్శనమిస్తాను, మీ తరపున నాకు ఏదైనా నాకు ఒకటి సమర్పించాలని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రుల కోరుకున్నారు. ఆయననే పందలరాజు. ఆ రాజుగారి తల్లిదండ్రులు పెంచుకున్న కొడుకు కాబట్టి ఆ కొడుకు ఎటువంటి ఇబ్బంది కాకుండా అని చెప్పేసి అని దానికి గాను అయ్యప్ప స్వామికి నిండుగా అయినటువంటి ఆభరణాలు చేసి ఈ మండల పూజ అయితే ఎప్పుడైతే ప్రారంభం అవుతుందో ఆ రోజునాడు పందల నుంచి పంబా దాకా, పంబా నుంచి సన్నిధానం వరకు మంచిగా ఏనుగుల చేత అక్కడ ఉండేటువంటి తంత్రి స్వామి మిగతా స్వాములందరితోనే మంచిగా భజంత్రాలతోని తీసుకొని స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అటువంటి ఆభరణాలు ఆ రోజునే మకర సంక్రాంతి వరకు అంటే దాదాపు జనవరి పదిహేనవ తారీఖు దాకా ఆభరణాలు నిండుగా స్వామివారికి ఉంటాయి. తర్వాత ఐదు రోజులు అక్కడ ఉండేటువంటి ప్రజానానికి అక్కడ ఉండేటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఆ రోజు దర్శనం దొరుకుతుంది. కాబట్టి ఆభరణాలు ఆ రోజున జరుగుతుంది. కాబట్టి దాని ఆనవాయితంగానే మనం కూడా మన అయ్యప్ప స్వామి టెంపుల్లో ఈ ఆభరణాలు మనం కూడా చాలా చక్కగా తయారు చేసుకున్నాం. దీన్ని కూడా మనం దాదాపు కొంచెం స్వాములు రావాలి, అందరి సమక్షంలో పెడితే బాగుంటుందనే ఉద్దేశం చేత ఈ రోజు దాకా ఆపడం జరిగింది. ఇక ఎందుకంటే రాను రాను ఇంకా లేట్ అయినా కొద్దీ దా స్వామివారికి అలంకరణ ఉండదు. కాబట్టి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి స్వాముల సమక్షంలో మళ్ళా ఈరోజు పడిపూజ నిర్ణయించడం కాబట్టి శ్రీనివాస్ శ్రీనివాస్ గారు వారి దంపతులు ఈరోజు పడిపూజ పెట్టారు కాబట్టి ఈరోజు ఆభరణాలు పెడదామని చెప్పేసి అని ఇవాళ మార్నింగ్ ఉదయం దీని నిర్ణయం జరిగింది. ఈరోజు సాయంకాలం స్వామివారికి ఆభరణాలు సమర్పించడం జరుగుతుంది. స్వామియే శరణం.
స్వామి శరణమయ్యప్ప.
ఒక్క నిమిషం, మీరు ఆడుకో. మీరు ఒక్క నిమిషం.
ఏం కాదు, లేవు తీసుకున్నా ఆల్రెడీ.
ఆల్రెడీ వచ్చిండ్రు, బ్రహ్మాండంగా వచ్చిండ్రు.
ఏమో వచ్చాడు కింద మంచి హనుమంతులాగా వచ్చాడు.
మంచిగా ఆయన ఎత్తుకునే ఎత్తుకున్నాడు, కొండను
ఇంకేమన్నా అయ్యప్ప అయ్యప్ప.
ఒకవేళ వీడియోలో మనం తీసుకొని మళ్ళీ ఫోటో చేసుకోవచ్చు.
కదా డౌట్ లేదా? స్వామి.
శరణమయ్యప్ప.
అయిపోయిందా స్వామి?